WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నామంటే మనకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఆర్థిక పరంగా కానీ ఆరోగ్యపరంగా, బిజినెస్, జాబు, సంతానం, పెళ్లి, కెరీర్, ఇలా అన్ని విధాలుగా ఎలా ఉండబోతుందో, బాగుంటే బాగున్నా అనే ప్రతి ఒక్కరిలో ప్రతి ఆలోచన వస్తుంది. కాబట్టి సో ఈ ఉగాదికి ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాము. తెలియచేయడానికి మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు, కొత్త సంవత్సరం.
అమ్మా, మీకు మన WiN Bhakthi వీక్షకులందరికీ తెలుగు నూతన విశ్వావసు సంవత్సరాది శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, సర్వే జనాసుఖినో భవంతు, అన్ని రాసులు బాగుండాలని, మన భారతదేశమే కాకుండా యావత్ ప్రపంచం మొత్తం కూడా అంతా సుభిక్షంగా ఉండాలని పరమేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నూతన తెలుగు సంవత్సరాది ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు.
మీకు కూడా ఎప్పుడు చక్కగా సంతోషంగా నవ్వుతూ ఆ శివుడు ఇంకా శక్తిని మా అందరి జీవితాల్లో వెలుగు నింపాలి, అందరికీ అందుబాటులో ఉండే శక్తి ఆ పరమేశ్వరుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గురుగారు.
పరమేశ్వర అర్పణమస్తమ్మ.
గురుగారి కొత్త సంవత్సరంలో సింహరాశి వారందరికీ ఆదాయపరంగా, వ్యయపరంగా, అలాగే అవమానము, రాజపూజ్యం ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిహారం చేసుకోవాలి?
ఈ సంవత్సరం అన్ని రాసుల్లో సింహరాశి అతి కష్టాలు ఉండేటువంటి రాశిగా చెప్పుకోవాలి. దేనికి అంటే సింహరాశికి ఎనిమిదవ స్థానంలో షష్టగ్రహ కూటమి, అందులోనూ శని ప్రవేశం, రాహువుతో కలిసి కొన్ని రోజులు ఉండటం, శుక్రుడితో కలిసి కొన్ని రోజులు ఉండటం, చంద్రుడు, రవి, ఇట్లా కొన్ని గ్రహాల కలయిక ఏదైతే ఉందో, షష్టగ్రహ కూటమి ప్రభావం ఏదైతే ఉందో, అష్టమ స్థానంలో ఉండేటువంటి శనిగ్రహ ప్రభావం ఏదైతే ఉందో, కొన్ని రోజుల తర్వాత రాహు మరలా సప్తమంలోకి వస్తాడు. అది కూడా అంత పెద్దగా చెప్పుకోదగ్గ పరిస్థితి కాదు. దీనివల్ల ముఖ్యంగా నమ్మక ద్రోహాలు అతి ఎక్కువగా జరిగేటువంటి పరిస్థితి, చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. ఈ సింహరాశి వారికి ఆదాయం పదకొండు, ఖర్చు పదకొండు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు. దీన్ని బట్టి అర్థమవుతుంది కుటుంబ కలహాలు, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఇంట్లో పిల్లలు మాట వినకపోవటం, తద్వారా మానసికమైనటువంటి అసంతృప్తి, ఇంకా ఆందోళన కలిగించేలాగా ఇంట్లో పెద్దల అనారోగ్య పరిస్థితి మరియు సింహరాశి వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కూడా కొంత క్షీణించేటువంటి అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. అలాగే కుటుంబంలో వివాహ ప్రయత్నాలు చేస్తూ సఫలీకృతులు అవ్వలేక అదో రకమైనటువంటి బాధ, సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా అంత సఫలీకృతంగా ఉండేటువంటి పరిస్థితులు కావు.
రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వారికి కూడా అంతో కొంత నష్టంతో ఉండేటువంటి పరిస్థితులే కనపడుతున్నాయి. అసలు ఎప్పుడు కూడా సింహరాశిలో సింహలగ్నంలో పుట్టినటువంటి వాళ్ళు నాయకులు అవుతున్నారు అని చెప్తూ ఉంటాం. కానీ ఈ సంవత్సరం నాయకులకు కూడా, రాజకీయపరమైనటువంటి పార్టీ నాయకులకు కూడా సింహరాశి వారికి కుసింత నిరాశగానే కనబడుతూ ఉంది. అంటే అనుకున్న స్థాయికి ఎదగలేకపోవటం, ఇంకా పైగా ప్రజల నుంచి అసమ్మతి ఎదురవ్వటం, ఇట్లాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. దానివల్ల ఏంటి, ప్రజల్లో ఎదురు తిరగడం మొదలు పెట్టారంటే వాళ్ళకు ఉండేటువంటి పదవి కూడా పోయేటువంటి పరిస్థితులే కదా.
అవును.
కాబట్టి ఇలాంటివి ఎక్కువగా జరిగేటువంటి పరిస్థితులు కూడా కనపడుతూ ఉంటాయి. అలాగే విద్యార్థులు కూడా కష్టపడ్డ పరిస్థితికి పెద్దగా ఫలితం కనపడక నిరాశ పాలవుతూ ఉంటారు. ఉద్యోగం ప్రమోషన్లు అనేటువంటి మాట పక్కన పెడితే ఉన్న ఉద్యోగం కాపాడుకోవడం అనేది చాలా జాగ్రత్తగా చేయవలసినటువంటి పరిస్థితి సింహరాశి వారికి ఈ సంవత్సరంలో కనబడుతుంది. తప్పనిసరిగా ఉద్యోగంలో చాలా ఒడిదుడుకులు, శత్రుబాధలు పెరుగుతూ ఉంటాయి ఉద్యోగస్తులకి. ముఖ్యంగా అది ప్రభుత్వపరమైన ప్రైవేటు పరమైనటువంటి ఉద్యోగస్తులకైనా చుట్టుపక్కల ఉండేటువంటి వ్యక్తులు ఎక్కువగా నష్టం చేకూర్చేటువంటి పరిస్థితులు, వీళ్ళతో నవ్వుతూ మాట్లాడతారు, పక్క నుంచి చేసేదంతా చేస్తుంటారు, వీళ్ళ గురించి నష్టం వాటిల్లాగా. ఇలాంటి జనాలు ఎక్కువగా దగ్గర అవ్వటం ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాగే చర్మ సంబంధమైన, నేత్ర సంబంధమైన, అలాగే బోన్స్ అంటాం కదా, ఎముకలకి సంబంధించి సంబంధించిన సంబంధించినటువంటి అనారోగ్య స్థితులు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహన ప్రమాదాలు, దూర ప్రయాణాలు చేయవద్దు. అవసరమైతేనే చక్కగా బండి తీయండి, ఏదైనా కారు తీయండి, ఊళ్ళో ఉండేటువంటి లోకల్లో ఉండేటువంటి పనులు పూర్తి చేసుకుంటాండి. అంతేగాని దూర ప్రయాణాలు వాహనాల మీద, మీ సొంత వాహనాల మీద ప్రయాణం చేయడం అనేది మాత్రం క్షేమకరం కాదు. దానివల్ల లేని పని ఇంకా ప్రమాదాలు జరిగేటువంటి పరిస్థితులు కూడా కనబడుతుంది. రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు కూడా ఎవరైనా పెట్టుబడి పెడితే దానివల్ల కొంత నష్టం వాటిల్లేటువంటి పరిస్థితులే కనబడుతుంది. పెట్టిన పెట్టుబడికి ఆదాయం రాక, తీసుకు తెచ్చుకున్న వాటికి ఇంకా బయట నుంచి తెచ్చినటువంటి డబ్బులు కూడా ఇంట్రెస్ట్లు కడుతూ, వడ్డీలు కడుతూ ఈ విధంగా నష్టపోయేటువంటి అవకాశం ఉంది. ఎవరైతే అప్పులు ఇస్తారో వాళ్ళకి తిరిగి రావు, అప్పులు తీసుకున్న వాళ్ళు కూడా తిరిగి తీర్చలేనటువంటి బాధల్లో కూరుకుపోయేటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. ఇక సంతానం విషయానికి వస్తే మన వాళ్ళ పిల్లలు కూడా వీళ్ళకి ఎదురు తిరుగుతూ, వీళ్ళు చెప్పిన మాట వినకుండా దుర్వ్యసనాలు, దుస్నేహాల పాలవుతూ, తల్లిదండ్రులకు కూడా చెడ్డ పేరు తెచ్చిపెట్టేటువంటి విధంగా పిల్లల ప్రవర్తన కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వారిని గట్టిగా తిట్టకుండా నిదానంగా వివరించి చెప్పడం అనేది చేయదగినటువంటి విషయం సింహరాశి వాళ్ళకి. ఇంకా చదువుకునేటువంటి చదువు కూడా పెద్దగా మంచి మంచి మార్కులు వాళ్ళు ఆశించినంత రాకపోయినా పర్వాలేదు అనుకునేటువంటి పరిస్థితిలో ఉంటారు ఎక్కువగా సింహరాశి వాళ్ళు. శని పరిశ్రమ వారికి కూడా కష్టాలు తప్పు సింహరాశిలో ఉండేటువంటి వాళ్ళకి అంత పెద్దగా యోగించేటువంటి అవకాశాలు కనపడటం లేదు. వచ్చినట్లే వచ్చి చివరికి చేజారిపోయేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. అలాగే రైతులు కూడా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఒక సూచనగా ఎవరన్నా ఈ పంట వేయి బాగుంటుందని చెప్పినా అది కాకుండా వాళ్ళేదో వేరేలా ఆలోచించి వేరే పంటలు వేయడం, తద్వారా నష్టపోవడం ఇట్లాంటివి కూడా ఎక్కువ జరుగుతుంటాయి నాన్న. కాబట్టి తగిన జాగ్రత్తలు కూడా తీసుకోండి. ఎవరన్నా ఎదురు వాళ్ళ సలహాలు తీసుకుని, మన టైం బాగాలేనప్పుడు ఎదురు వాళ్ళ సలహాలు తీసుకోవడంలో తప్పు లేదు కాబట్టి మంచి నిష్ణాతులైనటువంటి వాళ్ళతో సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళడం అనేది చాలా చెప్పుకోదగ్గ విషయం.
తప్పలేదు.
విదేశీ ప్రయాణాలు కూడా అంత పెద్దగా యోగించేటువంటి పరిస్థితులు కనపడటం లేదు అష్టమ శని శనిగ్రహ ప్రభావం చేత. కాబట్టి జాగ్రత్త వహిస్తూ ప్రతి శనివారం, ప్రతి సోమవారం, ప్రతి మంగళవారం, శనివారం రోజున ఆదిత్యాది నవగ్రహాలకి ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసుకోవడం, అలాగే శివాలయంలో శివుణ్ణి, అమ్మవారిని అంటే పార్వతీ అమ్మవారు కావచ్చు, దుర్గా అమ్మవారు కావచ్చు, చాముండి కావచ్చు, చండీ కావచ్చు, ఇలాంటి శక్తి దేవతల ఆరాధన చేయటం అనేటువంటిది చాలా జాగ్రత్తగా చేయవలసినటువంటి విషయం. శనివారం శనివారం రోజున నల్ల నువ్వులు బెల్లం మెత్తగా దంచుకొని ఆవులకి పెట్టండి, కొద్ది కొద్దిగా ఆవులకి పెట్టండి. అలాగే మంగ శనివారం రోజున చక్కగా వడలు, మినప వడలు ఉంటాయి కదా, ఆ వడలు చేసుకొని ఒక పద్దెనిమిది పద్దెనిమిది తీసుకొని ముష్టి వాళ్ళకి ఎవరికైనా పంచిపెట్టండి. వాటితో పాటు వాళ్ళకి ఏదైనా డబ్బులు ఇవ్వండి, దక్షిణ కాయిన్స్ రూపంలో ఇచ్చేసి కాళ్ళు కడుక్కుని వెనక్కి రావటం. ప్రతి మంగళవారం కూడా అమ్మవారి కుంకుమార్చన చేయించుకోవటం. ఇలాంటి ఏవైతే పరిహారాలు ఉన్నాయో ఆ దేవత ఆరాధన చేసుకుంటే కొంతమేరకు ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది.
కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మంచి పరిహారం చెప్పారు కాబట్టి
ఈ పరిహారాలు చేస్తేనే ఒకటి నాన్న, అన్నం తింటే ఆకలి తీరుతుంది, దేవుడు చేస్తే పుణ్యం వస్తుంది, ఫలితం ఉంటుంది తప్పనిసరిగా.
ఉపశమనం. అవును అవును, ఖచ్చితంగా దైవారాధన మించింది లేదుగా.
కాబట్టి ఎక్కడ ప్రాబ్లం ఉంటుందో అక్కడ సొల్యూషన్, ఆ సొల్యూషనే దైవత్వం, అంతే, చాలా అంతే కదా.
అవును, అంతే. ఇలా ఆలోచిస్తే సింపుల్, ఏ ప్రాబ్లం అయినా. గురుగారు, గోకర్ణ తీసుకువెళ్ళి అందరికీ మీరు పితృదోష నివారణ, మోక్షనారాయణ బలి పూజ చేస్తూ ఉంటారు. కానీ చాలా ఎక్కువ కాల్స్ వచ్చేస్తున్నాయి గురుగారు. అంటే ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళడం మీ బాధ్యత అని నేను అంటాను కాబట్టి, సో ఒకేసారి అట్ ఏ టైం ఎక్కువ మందిని తీసుకువెళ్ళలేకపోతున్నాం, నాకు ఒక లిమిటే ఇస్తున్నారు మీరు, ఆ లిమిట్ వరకే నేను కూడా బుక్ చేయాల్సి వస్తుంది.
అవును నాన్న.
కాబట్టి అందరినీ తీసుకెళ్లే అవకాశం ఏదైనా ఉంటే చెప్పండి గురుగారు.
ఇక్కడ నాన్న ఒకటి చెప్తాను నాన్న, కర్మ తీరేటువంటి సమయం వస్తే భగవంతుడు ఎక్కడ ఆపడు ఎవరిని, అవునా? మనమెవరు? కర్మ తీరే సమయం వాళ్ళకి భగవంతుడు సంకల్పం జరిపిస్తున్నాడు, అక్కడ దాకా తీసుకెళ్లేటువంటి బాధ్యత కూడా ఆయనదే, భగవంతుడిదే. నిజంగానే చాలామంది అదే చెప్తున్నారు నాన్న. అంటే నాతో మోక్షనారాయణ బలి గురించి మాట్లాడేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకటే మాట చెప్తున్నారు, గురువు గారు ఇలాంటి గురుతరమైనటువంటి బాధ్యతని మీరు నెత్తిన పెట్టుకున్నారు, మా అందరి కర్మ విముక్తి చేసేటువంటి బాధ్యతను తీసుకున్నారు, చాలా ఆనందం అని చెప్తున్నారు.
అవును.
నిజంగానే భగవంతుడు అలాంటి దానికి మనల్ని ఒక సారథిగా వాడుతున్నందుకు చాలా ఆనందదాయకంగా ఉంది. అలా అని చెప్పి అందరినీ ఒకటేసారి తీసుకుని వెళ్ళి మనం ఏదో ఇబ్బందులు పడి అక్కడ పెద్దగా కష్టంగా మారేటువంటి పరిస్థితులు కాకుండా, మనం నేను అనుకున్న ఒక ప్రయత్నం కూడా ఏంటంటే నాన్న, ఇక్కడి నుంచి ప్రతి నెల ఒక రోజున, అది అమావాస్య కావచ్చు, పౌర్ణమి కావచ్చు, మంచి మంచి కాంబినేషన్స్ దొరుకుతున్నాయి భగవంతుడి సంకల్పంతో.
ఉమ్. ఉమ్.
మనకు కూడా తిథి వార నక్షత్రాలు కూడా మంచి సంకల్పం, మంచి ఒక టైం అనేది అది నిజంగా మనం చెప్తున్నప్పుడు చూస్తే అబ్బా ఇంత గొప్పగా ఉందా అనుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం మనం.
తిథి నక్షత్ర వారు. ఉమ్. ఉమ్. అవును అవును
అవునా? ఈ మార్చి నెల ఇరవై తొమ్మిదో తారీఖు మనం అక్కడ పూజ చేస్తున్నాం.
అవును
ఇరవై ఎనిమిది బయలుదేరి ఇరవై తొమ్మిది పూజ చేస్తున్నాం.
వెళ్తున్నాము.
అలాగే ప్రతి నెల కూడా తప్పనిసరిగా ఒక యాత్ర పెడదాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
మన ఛానల్ ద్వారా వచ్చేటువంటి అందరినీ తీసుకుని వెళ్దాం.
ఉమ్.
అందరి కవ కర్మ విముక్తి కలుగజేయడానికి భగవంతుడు నన్ను ఒక వారధిగా వాడుతున్నాడు కాబట్టి ఆనందదాయకంగా ఉంది.
ఉమ్. అవును. ఉమ్.
ఇలాంటి దానికి మీరు చూసే ఉంటారు, కార్తీక మాసంలో అతి కష్టంగా నేను బిజీగా ఉండేటువంటి సమయంలో కూడా మీరు గోకర్ణం అంటే నేను వస్తానని చెప్పి వచ్చాను నేను.
అవును గురువు,
అమావాస్య అమావాస్య అయినా పౌర్ణమైన ఎన్నో ఎన్నోసార్లు మనం వస్తూనే ఉన్నాం.
త్రీ టైమ్స్ వచ్చారు. అవును అవును
అది నాకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది, ఇంతమంది కర్మ విముక్తి చేసేటువంటి అదృష్టం నాకు కలిగినందుకు.
అవును. ఉమ్.
కాబట్టి ప్రతి నెల ఒక యాత్ర పెడదాము, ప్రతి నెల మన ఒక వీడియోస్ చేస్తాం, చేసి తప్పనిసరిగా అందరికీ తెలిసేలా చేస్తాను.
ఉమ్. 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 ఉమ్.
దాన్ని బట్టి అందరూ కూడా సద్వినియోగపరచుకోవచ్చు.
ఉమ్. మరొక్కసారి మీరు గోకర్ణ తీసుకెళ్ళడం వల్ల ఎంతో మంది లైఫ్ లో మిరాకిల్స్ జరుగుతున్నాయి గురుగారు. నేను చాలా సార్లు చెప్పాను, మరొక్కసారి ఈ విషయంలో అయితే ఎంతగానో రుణపడి ఉంటాము మేమందరము.
అయ్యో లేదు నాన్న, మనందరం పరమేశ్వరుడికి రుణపడ్డాం, ఆయన అనుగ్రహం అంతే నాన్న.
నిజంగా మీకు. <laughs>
అక్కడికి తీసుకెళ్ళటం అంటే చాలా ఆనందం.
ఉమ్. ఉమ్.
ఒకటే మాట, పరమేశ్వరుడికి భక్తుడిని దగ్గర చేయడానికి మనం అందరం కలిసి పనిచేస్తున్నాం, మనం కూడా పరమేశ్వరుడి దూతలం అని చెప్తా.
ఉమ్. ఉమ్. <laughs> ఆయన దగ్గరికి మీ ద్వారా వెళ్ళడం అనేది ఇంకా చాలా హ్యాపీ ఆ విషయం నిజంగా.
ఒకటే మాట చాలా నాన్న. కాబట్టి
అంటే వెళ్ళిన తర్వాత, వెళ్ళొచ్చిన తర్వాత లైఫ్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో చేంజెస్ అయితే ఉన్నాయి గురుగారు.
కంపారిజన్ చేసుకుంటే నాన్న హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ చేంజెస్ వస్తాయి.
అందులో చాలా తృప్తిగా గర్వంగా ఉంది నాకు కూడా, అందులో నేను కూడా ఒక భాగం అయినందుకు.
అయ్యో అందరం మనందరం కూడా శివభటులం నాన్న.
అంతే
ఆయనకి నంది భృంగి ప్రమద గణాల తర్వాత మరలా ఆయన ప్రమద గణాలతో పాటు మనం కూడా కొన్ని గణాలుగా మారిపోతున్నాం.
<laughs> అంతే.
భక్తుల్ని పరమేశ్వరుడు చెంతకు చేర్చడానికి మనం ప్రయత్నిస్తున్నాం కాబట్టి మంచి కార్యం, మంచి రెస్పాన్స్ వస్తుంది జనాల దగ్గర నుంచి కూడా.
ఉమ్. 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 చాలా చాలా
అంటే కష్టాలు ఉన్నాయి కాబట్టి వస్తున్నాం అనేటువంటి పరిస్థితి తీసి పక్కన పెడితే నాన్న, చేయించుకున్న తర్వాత వాళ్ళ మార్పు ఇంకా అనూహ్యంగా ఉంటుంది.
అవును అవును.
అది చాలా గొప్ప విశేషం. మనల్ని నమ్మినందుకు పరమేశ్వరుడిని నమ్ముకొని అంతవరకు వచ్చి పూజ చేయించుకున్న అందరికీ పరమేశ్వరుడు అనుగ్రహంతో అన్ని కార్యాల్లో జయం కలగాలి. వాళ్ళకు ఉండేటువంటి సకల కష్టాలన్నీ కూడా తొలగిపోయి వాళ్ళ అదృష్ట లక్ష్మి వాళ్ళ గడప దాటి లోపలికి వెళ్ళి తిష్ట వేసుకొని కూర్చొని ఉండాలి అని పరమేశ్వరుని కోరుకుంటాను.
తదాస్తు అంటాను నేనైతే. మీరు మామూలుగా చెప్తేనే అంతా అయిపోతుంది.
శుభం భూయాత్, శుభస్య శీఘ్రం నాన్న.
పితృకార్యాలు చేయడం అనేది మన బాధ్యత కూడా, ప్రతి ఒక్కరి బాధ్యత.
అంతేనా?
చక్కగా వినియోగించుకుందాము.
దీనివల్ల నాన్న ఒక్కటి చెప్తాను, హిందుత్వానికి కొంతవరకు మేలు కూడా జరుగుతుందని చెప్తా.
ఉమ్. అవును.
అరే పితృకార్యం చేయలేదు ఇంతకాలం, మనం ఇలా చెయ్యాలా, చేస్తే మంచిది కదా అనేటువంటి ఒక చిన్న మార్పు మనం తీసుకెళ్ళిన వంద మందిలో పది మందికి వచ్చినా ధన్యం మన జీవితం.
అవును గురుగారు,
హిందుత్వం నిలబడటానికి ఒక రకమైనటువంటి చిన్న కారణం అవుతుంది.
మార్గం అవును.
చాలు నాన్న, మనం హిందువులుగా పుట్టినందుకు, హిందువులుగా పెరుగుతున్నందుకు, పరమేశ్వరుని ఇంతగా ఆరాధిస్తున్నందుకు, అది కూడా ఒక మార్గం అవుతున్నందుకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది.
<laughs> అవును గురుగారు, అది కూడా మీ ద్వారా అవుతున్నందుకు నాకు ఇంకా సంతోషం. గురుగారు మొన్న విజయవాడ వెళ్ళొచ్చారు, మళ్ళీ ఈసారి ఎప్పుడు వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, డేట్ చెప్పండి.
అవునన్నా, అందరూ ఉండాలి, అందరూ మనం ఉండాలి అనేటువంటి సత్సంకల్పంతో మనం ఈ యాత్ర ప్రతి ఊరికి వెళ్ళటం అనేది ఒకటి మనం ప్రారంభించాను నాన్న.
సంకల్పం చేసుకున్నాం,
సంకల్పం చేసుకున్నాం. మనం సంకల్పం చేయలే, భగవంతుడి సంకల్పం జరిగింది.
భగవంతుడి సంకల్పం మా శివయ్య చేశారు.
తప్పనిసరిగా భగవంతుడి సంకల్పం జరిగింది. మన విజయవాడ వచ్చాం, దిగ్విజయంగా పూర్తయింది. చక్కగా అందరి ప్రేమ దొరికింది.
అద్భుతంగా.
అందరి ఆనందంగా వచ్చిన వాళ్ళు ఎవ్వరూ కూడాను మాకు చెప్పించుకోలేకపోయాము, ఆలస్యం అయిపోయింది అనేటువంటి భావన లేకుండా అందరికీ ప్రశాంతంగా జాతకాలు చెప్పుకుంటూ వెళ్ళాం. మరలా ఏప్రిల్ పదిహేడవ తారీఖు తిరుపతి
తిరుపతి.
తప్పనిసరిగా పద్దెనిమిదవ తారీఖు నాకు తిరుమలలో పైన కొండ మీద సేవ ఉంది కాబట్టి పదిహేడవ తారీఖు ఉదయం నుంచి సాయంత్రం వరకు తిరుపతి వాసులకి తప్పనిసరిగా అందుబాటులో ఉంటాను. ఎవరైనా రావాలనుకున్న వారు మన phone number eight one four three triple six eight one eight నెంబర్కి ఫోన్ చేసి ముందుగా మన అపాయింట్మెంట్ బుక్ చేసుకుంటే, నమోదు చేసుకుంటే తప్పనిసరిగా ఒకటి ఉందా, రెండు ఉన్నాయా, మూడు ఉన్నాయా అనేది ముందుగా చెప్పండి. జాతకాలు ఎన్ని చెప్పించుకుంటారు అనేది దాన్ని బట్టి అపాయింట్మెంట్స్ బుక్ చేసుకుంటే తప్పనిసరిగా నమోదు చేసుకునే మీ వివరాలన్నీ కూడాను పదిహేడవ తారీఖు ఏప్రిల్ తిరుపతిలో మీ అందరికీ అందుబాటులో ఉండేటువంటి ప్రయత్నం చేస్తాను.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.